కేజీ వచ్చేసి five rupees with transport
Five rupees with transport. ఇదేంటంటే ఇది ఆర్గానిక్ అండి, ఇది Complete ఎక్కడ పెస్టిసైడ్స్ యూరియా అటువంటి వేసి పండింది కాదు.
sir. ఓకే,
మనం మా దగ్గర ఉన్న పశువుల పేడతోటే మేము దాన్ని పంప్ చేసి చేస్తున్నాం.
రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ ఘట్కేసర్ దగ్గర ఉన్నామండి. ఇక్కడైతే మనకి గ్రాస్ అయితే అవైలబుల్ ఉందని చెప్పారు. ఒకసారి వాటి డీటెయిల్స్ అయితే ఒకసారి అయితే మనం కనుక్కుందాం, ఎట్లా ఉంది ఏంటి అని ఒకసారి అయితే కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి,
సార్ ఇప్పుడు మన దగ్గర గ్రాస్ ఏ గ్రాస్ ఉంది, ఏ రకం గ్రాస్ ఉంది, ఎట్లా ఒకసారి చెప్పండి సార్, డీటెయిల్స్ చెప్పండి. మన లొకేషన్ ఒకసారి చెప్పండి, మీ పేరు కూడా చెప్పండి.
మన నా పేరు లీలాధర్ రెడ్డి అండి, బన్సూరి dairyfarm. మన లొకేషన్ వచ్చేసి ఘట్కేసర్, మేడ్చల్ ఘట్కేసర్.
ఘట్కేసర్. ఓకే
మన దగ్గర four G bullet Napier grass ఉంది, four G bullet super Napier ఉంది.
okay
దాన్ని చాప్ చేసి మనము సప్లై చేస్తున్నాం.
సప్లై. ఓకే, మన సూపర్ నేపియర్కి ఫోర్ జీ బుల్లెట్కి డిఫరెన్స్ ఏంటి సార్?
సూపర్ నేపియర్కి ఫోర్ జీ బుల్లెట్కి అంటే ఇందులో కొంచెము ముళ్ళు తక్కువ ఉంటుంది, తర్వాత ప్రోటీన్ ఎక్కువ ఉంది దీనిలో.
ఓకే, ప్రోటీన్ పర్సెంట్ ఎక్కువ ఉంది.
దానిలో ఎయిట్ పర్సెంట్ నైన్ పర్సెంట్ ఉంటే దీనిలో ట్వెల్వ్ పర్సెంట్ ఉంది.
ఓకే,
పశువులు ఇష్టంగా అయితే పాలు ఎక్కువ ఇస్తాయి. ఈ డైజెస్టిబిలిటీ బాగుందన్నమాట, బాగా అంటే హండ్రెడ్ పర్సెంట్ అరిగిపోతుంది ఇది.
అచ్చా, తొందరగా అరుగుదల అనేది ఎక్కువ ఉంది, పాలు కూడా పాల శాతం పెరుగు
తొందర తొందరగా అరుగుతుంది, పాలు పెరుగుతాయి అట్లా. ఎస్ఎన్ఎఫ్ బాగుంది, ఎస్ఎన్ఎఫ్ రిజల్ట్ బాగుంది Four G bullet.
బాగుంది. okay Okay sir, ఇప్పుడు మనకి ఎన్ని ఎకరాల్లో ఉంది సార్ ఇది?
మనకి ఇప్పుడు ఇక్కడ మనము ఫైవ్ ఎకర్స్ చేస్తున్నాము. ఇంకో ఇక్కడ నుంచి ఒక ఫోర్ కిలోమీటర్ దూరంలో ఒక సెవెన్ ఎకర్స్ చేస్తున్నాము.
సెవెన్ ఎకర్ మొత్తం అయితే twelve acres twelve acres acres అయితే మనకి మొత్తం గ్రాస్ అయితే ఇప్పుడు కంప్లీట్ ఉంది సార్.
ఒక పన్నెండు twelve thirteen acres చేస్తున్నాం. చేస్తాం కంప్లీట్ గ్రాస్.
ఇది ఎన్ని రోజులకి మనకి క్రాప్కి వచ్చేస్తుంది కోయడానికి?
ఇది యాక్చువల్గా వన్ ఇయర్ పైన అయిపోయిందండి. ఫస్ట్ క్రాప్ మీకు త్రీ మంత్స్కి అట్లా వస్తుంది, త్రీ మంత్స్కి వస్తుంది.
త్రీ మంత్స్కి వస్తుందా? ఓకే,
తర్వాత ఎవ్రీ సిక్స్టీ డేస్ ఫిఫ్టీ డేస్కి ఒక క్రాప్ తీసుకుంటాం.
క్రాప్ తీసుకుంటాం. ఓకే, ఒకసారి చూపించారు సార్ చాప్ ఎలా చేస్తున్నారు ఏంటి అని ఒకసారి.
ఇది చాప్ చేసింది ఇది ఇది ఇక్కడ చూడండి, ఇది ఇది చాలా ఫైన్ చాపింగ్ ఉంటుంది.
సార్ ఓకే, చాలా చిన్న చాలా చిన్న సార్.
ఇదండి ఇగో ఫైన్ చాపింగ్ ఉంటుంది, అంటే పశువులు ఇష్టంగా తింటాయి, మంచి వేస్టేజ్ ఉండదు.
ఓకే,
ఇగోండి వేస్టేజ్ ఉండదు కంప్లీట్గా. ఇగో చిన్న ఫైన్ చాపింగ్ అవుతుంది ఇదనమాట, ఇట్లా ఇట్లా అవుతుంది.
ఓకే సార్, ఇప్పుడు రోజుకి ఎన్ని టన్నులు సప్లై చేస్తున్నారు సార్ మీరు?
చేస్తామండి, ఓ ఫోర్ ఫైవ్ టన్స్ వరకు మేము సప్లై చేస్తాం.
ఫోర్ ఓకే, ఎవరికన్నా ఓకే, ఎవరికి ఎన్ని టన్నులు కావాలన్నా కూడా మీరు సిటీకి కానీ ఎక్కడ సార్ చుట్టుపక్కల సరౌండింగ్స్ మొత్తం అవుట్ ఆఫ్ డిస్ట్రిక్ట్ కూడా సప్లై చేస్తారు?
రిక్వైర్మెంట్ బట్టి ఫోర్ ఫైవ్ టన్స్ చేస్తాం. చేస్తాం సిటీకి. అంటే ఇప్పుడు మా ఘట్కేసర్ సరౌండింగ్ చేస్తాము, సిటీలో కూడా చేస్తాము.
ఓకే
క్వాంటిటీని బట్టి కొంచెం దూరం అయితే ఎక్కువ, ఇట్లా దగ్గర అయితే తక్కువ, అట్లా కొంచెం చూసి తీస్తాం. ఓ ఇళ్ళల్లో పెంచుకునే వాళ్ళు ఒక రెండు పశువులు ఒక పశువులు ఉండి కూడా మాకు అలా యాక్సెసిబిలిటీ ఉంటే వాళ్ళకు కూడా ఒక బ్యాగ్ థర్టీ కేజీస్ బ్యాగ్స్ ఉంటాయి ఇవి.
ఓకే సార్. ఓకే,
ఈ థర్టీ కేజీస్ బ్యాగ్స్ ఒక్కొక్క బ్యాగ్ రెండు బ్యాగులు కూడా ఇళ్ళకి కానీ గోశాలలకు కానీ, ఇప్పుడు గుళ్ళల్లో ఆవులు ఉంటాయి, వాటికి ఒక రెండు ఆవులు ఉంటాయి, వాటికి కూడా మేము ఇస్తాం.
అవును
ఒక బ్యాగు రెండు బ్యాగులు కూడా ఇస్తాం. అంటే యాక్సెసిబిలిటీని బట్టి మన ఏరియా ఎట్లా ఎక్కడ దూరం ఉంది దగ్గర ఉంది చూసుకొని వాళ్ళు ఫార్మర్ కాంటాక్ట్ చేస్తే మేము అన్ని డీటెయిల్స్ చెప్తాం, ఆ ఏరియా తీసుకొని చేస్తాం.
ఓకే ఓకే సార్, ఎంత సార్ ధర ఎంత సార్? ఇటు రండి సార్ ఒకసారి.
ధర అంటే ఇప్పుడు మేము ఫైవ్ రూపీస్ ఇస్తున్నామండి, K G five rupees including delivery.
K G five rupees chop చేసి ఇచ్చేస్తాం. Okay, చాప్ చేసి ట్రాన్స్పోర్ట్ సపరేటా సార్?
Chop చేసి చాప్ చేసి లేదు సార్, ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్ ఫైవ్ రూపీస్ చాప్ చేసి ఇస్తున్నాం.
ఇంక్లూడింగ్ దాంట్లోనే ఫైవ్ రూపీస్ చాప్ చేసి ఇచ్చేస్తున్నారు. ఓకే సార్, ఇప్పుడు ఆంధ్రాలో కూడా కావాలన్నా కూడా మీరు సప్లై చేస్తారా?
అది ఆంధ్రాకి అయితే లేదండి, అంత దూరం అయితే ఇవ్వలేము.
లేదు, ప్రజెంట్ ప్రజెంట్ అయితే మనం తెలంగాణ ఓవరాల్గా సప్లై, hyderabad సరౌండింగ్స్లో ఎక్కడైనా dairyfarms కానీ గోశాలకు కూడా సప్లై చేస్తున్నారు.
అంతే, ఇక్కడ ఇక్కడ hyderabad సరౌండింగ్స్లో, hyderabad సరౌండింగ్స్ అదే
ఓకే, ఈ కేజీ వచ్చేసి five rupees with transport
five rupees with transport. ఇదేంటంటే ఇది ఆర్గానిక్ అండి, ఇది Complete ఎక్కడ పెస్టిసైడ్స్ యూరియా అటువంటి వేసి పండింది కాదు.
sir.
మీకు చూపిస్తాను. మేము ఇక్కడ నుంచి ఒక కౌడంగ్ పిట్స్ చేసాము, పంప్ చేస్తాం మేము, పంప్ చేసి పొలంలోకి కౌడంగ్ పంప్ చేస్తాం.
ఓకే ఓకే,
సో అట్లా న్యాచురల్గా పండింది అనమాట. పెస్టిసైడ్స్ ఎరువులు కెమికల్స్ వేసి పండించింది కాదు, కేవలం పశువుల పేడ వేసి పండించింది ఇది.
pesticides ఏం వేసింది కాదు. ఓకే
మీరు చూడవచ్చు, అక్కడ చూపిస్తాను మీకు, రండి.
ఓకే, ఒకసారి చూపిస్తారా సార్? ఇక్కడైతే మనం చూసుకోవచ్చు, ఘట్కేసర్ దగ్గరలో ఉన్నామండి. ఇక్కడైతే పన్నెండు ఎకరాల్లో అయితే మనకి four G bullets Napier grass అయితే ఇక్కడ చేస్తున్నారు. మీకు కావాలంటే ఫైవ్ రూపీస్ కేజీ చొప్పున అయితే వీళ్ళైతే సేల్ చేస్తున్నారండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్లో నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక్కడ వీళ్ళ డైరీ ఫామ్లో కూడా మనకి సేమ్ గ్రాస్ అయితే వాడుతున్నారు, చూసుకోవచ్చు. వీళ్ళ బఫెలోస్ కానీ మనకి స్టా సార్ ఇదా సార్?
ఇక్కడ చూడండి, ఇది పిట్ అనమాట. అంతే, ఇక్కడంతా కౌడంగ్ వేస్తాం. ఇక్కడ కౌడంగ్ వేసి ఇక్కడ యూరిన్ ఇదంతా ఇక్కడ ఒకటి కలెక్ట్ చేసి ఇక్కడ నుంచి ఆ పంప్ ఉంది లోపల, మడ్ పంప్, స్లడ్జ్ పంప్ ఉంది.
కౌడంగ్ మొత్తం వీళ్ళకు పంప్ ఉంది. ఓకే, మడి పంపా సార్? మడి పంప్. ఓకే
స్లడ్జ్ పంప్ వేసి ఇక్కడ నుంచి మాకు ఏ ఏ ఫీల్డ్కి కావాలంటే, ఏ మడికి కావాలంటే ఆ మడికి మేము ఇక్కడ నుంచి పంప్ చేస్తాం.
ఓకే
ఎక్కడ యూరియా అన్నది ఒక కిలో యూరియా కూడా వాడం మేము.
ఓకే, మొత్తం దీని ద్వారానే.
ఎక్కడ మందు యూరియా కానీ లేకపోతే పొటాష్ కానీ ఎటువంటిది వాడం. చూడండి ఎంత హెల్తీగా ఉంది గ్రాస్, కంప్లీట్ ఆర్గానిక్ అనమాట.
అవును అవును. ఓకే
మనం మా దగ్గర ఉన్న పశువుల పేడతోటే మేము దాన్ని పంప్ చేసి చేస్తున్నాం, Complete total organic.
okay, total organic. Okay sir, ఇప్పుడు ఇది ఎన్ని రోజులది ఉంటుంది సార్?
అట్లా
ఇది ఎన్ని రోజులది మనకి గ్రాస్ వచ్చేసి? ఇప్పుడు అన్నీ కూడా forty days crop.
ఇప్పుడు ఇప్పుడు ఇది forty days crop అండి. ఇది ఇది forty days crop.
Okay, same.
Forty డేస్కి seven seven above fee six above feet six feet above ఉంది, సిక్స్ ఫీట్ అబోవ్ ఉంది.
Okay, six six feet above ఉంది. Okay,
అవన్నీ కూడా twenty five days twenty days అట్లా ఉన్నాయి.
twenty five days.
ఇంకా అక్కడ వెళ్తే మీకు సిక్స్టీ డేస్ క్రాప్స్ కూడా ఉన్నాయి.
Okay okay okay
అంటే ఇది ప్రోటీన్ ఏ ఏ స్టేజ్లో అయితే ప్రోటీన్ ఎక్కువ ఉంటుందో ఆ స్టేజ్లోనే కట్ చేస్తాం.
okay
ముదిరిపోయినప్పుడు కానీ లేతగా ఉన్నప్పుడు కానీ పనికిరాదు గడ్డి.
ఓకే
మేము ట్వెల్వ్ పర్సెంట్ ప్రోటీన్ ఉండాలంటే అది ఖచ్చితంగా అరవై రోజులకే కట్ చేస్తాం. ఆ లేత స్టెమ్ చూసి కట్ చేస్తాం.
ఓకే
పశువు కూడా మంచి ప్రోటీన్ అంతుంది అనమాట. అట్లా
ఓకే సార్, ఇప్పుడు మీ డైరీలో కూడా ఇదే సేమ్ సేమ్ వేస్తారు,
మా డైరీలో కూడా ఇది చేస్తాం. ఇప్పుడు మీరు వేస్తారు, ఇప్పుడు మా వాళ్ళు ఇదే గడ్డి వాడుతున్నాం మేము.
వర్కర్స్ వేస్తారు. ఓకే, మొత్తానికి అయితే మనకి ఇక్కడైతే ఘట్కేసర్ దగ్గరలో ఉన్నామండి. మనకి గ్రాస్ ఎవరికైనా కావాలంటే చాప్ చేసి ఇస్తున్నారు సార్. గ్రాస్ విడిగా కూడా ఇస్తారా, ఓన్లీ చాప్ అయినా? కావాలా కావాలంటే తక్కువ ఉంటుంది.
విడిగా కూడా ఇస్తాం, కావాలంటే విడిగా కూడా ఇస్తాం. దాని రేటు కొంచెం తక్కువ ఉంటుంది.
ఓకే
మీరు ఆ ఫార్మర్ రిక్వైర్మెంట్ బట్టి ఆయన తీసుకునే క్వాంటిటీని బట్టి ఫైవ్ రూపీస్ కాకుండా ఇంకా తక్కువ చేసి వాళ్ళ వెహికల్ ఏదైనా వస్తే మేము లోడ్ చేసి ఇస్తాం.
ఓకే ఓకే, డైరెక్ట్ ఇచ్చేస్తారు, తక్కువ ఉంటుంది.
లోడ్ చేసి వాళ్ళకి ఇస్తాం. అది రేట్ తక్కువ ఉంటుంది. అది ఆ క్వాంటిటీని బట్టి అప్పుడు చెప్తాం రేట్ అది.
ఓకే
ఎవరైనా వాళ్ళకి ఫెసిలిటీ ఉండి వాళ్ళు చాప్ చేసుకుంటాం, మేమే డైరీ ఫామ్లో చాప్ చేసుకుంటాం, మామూలుగా రా గ్రాస్ ఇచ్చేసి ఏంటంటే అట్లా కూడా ఇస్తాం మేము.
అట్లా కూడా ఇచ్చేస్తారు.
ఇస్తాం,
ఓకే, రెండు రకాలు కూడా మీరైతే ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాం.
ఓకే సార్, ఇప్పుడు ఈ గ్రాస్ అనేది రోజువారీ వేసేది గేదెలకి, ఉదయం సాయంత్రం మళ్ళీ రోజు కంటిన్యూగా వేసేది. మధ్యలో ఏదైనా ప్రాబ్లం అంటే మీరు ఆపడం కానీ ఇట్లా ఏమైనా చేస్తారా సార్ మామూలుగా?
అట్లా ఆపమండి, మాకు కూడా తెలుసు, మేము కూడా ఫార్మర్సే కదా, మేము కూడా రైతులమే, మాకు కూడా పశువులు ఉన్నాయి. ఇప్పుడు ఇది ఎవరన్నా మాకు రెగ్యులర్గా తీసుకుంటున్నారనుకోండి, వాళ్ళకు ఒక్కరోజు ఆపినా వాళ్ళకు పశుగ్రాసం లేక వాళ్ళ పశువులు ఇబ్బంది పడతాయి, వాళ్ళు ఇబ్బంది పడతారు. అట్లా చేయం, కంపల్సరీ డైలీ గ్రాస్ కటింగ్ ఉంటుంది. మా దగ్గర పవర్ ప్రాబ్లం ఉంటే కూడా రండి, మేము చూపిస్తాను మీకు.
ఓకే, రెండు చాప్ కట్టర్.
మా దగ్గర రెండు చాప్ కట్టర్లు ఉన్నాయి మా దగ్గర, ఒకటి ఖరాబ్ అయినా ఒకటి ఉంటుంది. రెండు చాప్ కట్టర్లు మెయింటైన్ చేస్తాము.
ఓకే
ఇక్కడ పవర్ పోతే ఇక్కడ జనరేటర్ మెయింటైన్ చేస్తాము ఇక్కడ.
ఓకే, ఇప్పటిదాకా జనరేటర్ త్రూ నడిచింది.
ఇప్పుడు ఇప్పుడు ఈ జనరేటర్ మీద ఇప్పుడు ఇవాళ పవర్ లేదు, పవర్ లేదు కానీ మేము జనరేటర్ మీద రన్ చేస్తాం.
అవును. ఓకే, సప్లై ఆపరు.
ఎట్టి పరిస్థితుల్లో సప్లై ఆపం, జనరేటర్ మీద నడిపిస్తాం.
ఓకే, కంటిన్యూ.
ఎప్పుడన్నా ఒకసారి మేము బాగా వర్షాలు పడి ఫీల్డ్లోకి వర్కర్స్ వెళ్ళలేకపోయిన పరిస్థితులలో కానీ, లేకపోతే మా వర్కర్స్ ఎప్పుడైనా సిక్ అయిన పరిస్థితుల్లో కానీ, అప్పుడు ఎప్పుడన్నా ఒకరోజు డుమా అవుతుందేమో కానీ ఎట్టి పరిస్థితులలో three hundred and sixty five days maximum we try to supply.
నడుస్తూనే ఉంటుంది.
అది
అయినా తీసుకునేటోళ్ళు టన్నులు టన్నులు తీసుకుంటారు కాబట్టి వాళ్ళకు ఒక రోజు స్పేర్లోనే పెట్టుకుంటారు, ఎందుకైనా మంచిదని ఆపరు.
ఆపం, ఎట్టి పరిస్థితుల్లో ఆపము. పవర్ పోతే జనరేటర్స్ ఉన్నాయి, చాపింగ్ కట్టర్ చాప్ కట్టర్ ఖరాబ్ అయితే రెండు, ఇంకోటి రిపేర్కి వెళ్ళింది నిన్న, రిపేర్కి ఇది త్రీ బ్లేడ్స్.
ఇంకోటి ఎక్కడ ఉంది సార్? ఒకటి ఒకటి ఇంకోటి. అచ్చా అచ్చా, ఓకే. ఇది ఎన్ని బ్లేడ్స్ సార్? ఇది చాప్ త్రీ బ్లేడ్స్ ఇది. ఓకే
ఇప్పుడు నిన్ననే ఒకటి రిపేర్కి వెళ్ళింది, అది వర్క్షాప్లో ఉంది, అది ఇవాళ వస్తుంది.
ఓకే, రెండు ఉంటాయి.
రెండు ఉంటాయి, ఇది ఖరాబ్ అయితే అది అది చేస్తుంది, అది ఖరాబ్ అయితే ఇది చేస్తుంది. అట్లా
ఓకే, వన్ అవర్కి మనకి ఎంత చాప్ చేస్తుంది సార్ ఈ మిషన్ అనేది?
ఈ మిషన్ ఇవి చిన్నవే సార్, ఇవి one ton above one ton చేస్తాయి, ఇవి గంటకు వన్ టన్ చేస్తాయి.
చిన్నది అబౌవ్ వన్ టన్ చేస్తుంది. ఓకే సార్, ఇది బ్యాగ్ ఎన్ని కేజీలు ఉంటుంది సార్?
అట్లా
ఇది అందాజ ఒకసారి కొలిపిద్దామా?
ఇది థర్టీ కేజీస్ బ్యాగ్ అండి.
Thirty kgs. Okay
ఒక్కొక్క ఒక్కొక్క బ్యాగ్లో థర్టీ కేజీస్ వేసి పంపిస్తాం, ట్రై చేసి పంపిస్తాం.
ఓకే, వాళ్ళకి ఎన్ని కేజీలు కావాలన్నా అన్ని అంత థర్టీ కేజీ అన్ని బ్యాగులు పంపించేస్తారు.
అన్ని బ్యాగులు పంపిస్తాం. ఇప్పుడు ఒక బ్యాగు, రెండు బ్యాగులు, ఐదు బ్యాగులు, వాళ్ళకు ఒక మూడు వందల కేజీలు కావాలంటే ఒక పది బ్యాగులు పంపిస్తాం అట్లా.
పది బ్యాగులు పంపించేస్తే సరిపోతుంది.
అది.
ఓకే, దానివయ్యా చూసుకోవచ్చు. ఇక్కడైతే మనకి four G bullet Napier grass అయితే సేల్కి ఉందండి. ఇక్కడ పశువులకు కూడా వేస్తున్నారు, చూద్దాం. వాళ్ళ పశువులు కూడా చాలా ఇష్టంగా తింటున్నాయని చెప్తున్నారు మనకి. టోటల్ ఇక్కడ ఆవులు ఉన్నాయి, ఇక్కడ గేదెలు అయితే ఉన్నాయి. గ్రాస్ అయితే వేయడం జరుగుతుంది, చూసుకోవచ్చు మీరు. ప్రోటీన్ పర్సెంట్ కూడా ఎక్కువ ఉంటుందని చెప్తున్నారు దీంట్లో వచ్చేసి. చాలా ఇష్టంగా తింటున్నాయంట గేదెలు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.